శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మన జీవన విధానం ఏదైనప్పటికీ కూడా మనము ఒక రాజ్యాంగ స్ఫూర్తితోని, ఒక సోదర భావంతో మనం అందరం మెలగాల్సిన అవసరం మనందరికీ ఉన్నది. అదే
మేము వచ్చినాము మొక్కి కిరణాల అరుణోదయం, కరుణామయుని సేరగా అరుణోదయం, సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని.
ఏర్పాటు చేసినటువంటి christmas వేడుకలకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు.
christmas వేడుకలలో పాల్గొంటున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, వివిధ హోదాలలో పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులు.
Merry Merry Christmas, oh happy happy Christmas, Merry Merry Christmas. వారు దయచేసి ముందుకు రండి. సార్ ద్వారా వారు గిఫ్ట్ అందుకుంటారు. ఓకే, సారమ్మ.
Welcome to the
Mancherial జిల్లాలో christmas వేడుకల్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. వేడుకల్లో భాగంగా ఇక్కడికి వచ్చిన దీన్ని ఆర్గనైజ్ చేసిన మన డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు, ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పాస్టర్స్, అట్లనే క్రిస్టియన్ సోదరులు, అట్లనే అధికారులందరికీ కూడా christmas అడ్వాన్స్ christmas శుభాకాంక్షలు. ఎందుకంటే 25th రోజు మనం ఉంటాము కాబట్టి ఇంకొకసారి అడ్వాన్స్ హ్యాపీ christmas. మనము మన దేశంలో అన్ని మతాలు కూడా సామరస్యంగా ఒక బ్రదర్హుడ్ లాగా కలిసి ఉంటాయి. జీసస్ క్రైస్ట్ కూడా మనకి చెప్పిన విషయాలు ఒకటి హార్మోనీ, పీస్, బ్రదర్హుడ్, ఇవి ఏదైతే ఆయన టీచ్ చేసిన విషయాలు ఏదైతే ఉన్నాయో ఈ christmas సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ ఉన్న అందరూ కూడా, ఇక్కడే కాదు అందరూ కూడా ఆయన చెప్పిన విషయాలు ఏదైతే ఉన్నాయో బ్రదర్హుడ్ కావచ్చు, పీస్ కావచ్చు, హార్మోనీ కావచ్చు, ఇంకా మిగతా విషయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ మనం ఖచ్చితంగా పాటించాలి. అట్లయితే మనము లైఫ్లో అందరితో మంచిగా ఉంటాం, మన లైఫ్ కూడా మంచిగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా ఆయన చెప్పిన విషయాలన్నీ ఫాలో అవుతారని ఆశిస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా advance happy Christmas. Thank you.